హాయ్ అండి, ఈరోజు వీడియోలో మిల్క్ పౌడర్ని ఇంట్లోనే ఎలా చేయాలో చూపిస్తున్నాను. సమ్మర్ రెసిపీస్లోకైనా స్వీట్స్లోకైనా milk powder చాలా ఉపయోగపడుతుంది కదా. సో అలాంటి మిల్క్ పౌడర్ని మనం ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చు. ఫస్ట్ థిక్గా ఉన్న ప్యాన్లోకి వన్ లీటర్ పాలను తీసుకుంటున్నానండి. ఈ పాలని మధ్య మధ్యలో కదుపుతూ బాగా దగ్గరికి అయ్యేంత వరకు మరిగించుకోవాలి. వెన్న శాతం లేని పాలను మాత్రమే తీసుకోవాలి. అప్పుడే milk powder అనేది కరెక్ట్గా వస్తుంది. మరీ దగ్గరగా కోవాలా అయ్యేంత వరకు ఏమీ మరిగించుకోని అవసరం లేదండి, కొంచెం పలుచగానే ఉండాలి. అప్పుడే milk powder అనేది పొడి పొడిగా వస్తుంది. కోవాలా అయిపోతే milk powder గడ్డలుగా వచ్చేస్తుంది. సో మిల్క్ ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకుని ఒక స్టీల్ ప్లేట్లోకి వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకోండి. ఎండలో పూర్తిగా డ్రై అవ్వాలండి. ఒక రోజంతా ఎండలో ఉంచేస్తే పై లేయర్ వరకు నీట్గా డ్రై అయిపోతుంది. అడుగున కొద్దిగా చెమ్మ అనేది ఉంటుంది. దాన్ని రివర్స్లో స్క్రేప్ చేసి రెండో వైపుకి ఫ్లిప్ చేసి దీన్ని కూడా ఒక రోజంతా ఎండలో ఎండపెట్టేస్తే పూర్తిగా డ్రై అయిపోతుంది. ఎక్కడ కూడా చెమ్మ అనేది లేకుండా పూర్తిగా డ్రై అయిపోవాలండి. ఇలా రెండు వేళ్లతో విరిస్తే మధ్యలోకి విరగాలి. అంతలా డ్రై అయిపోయాక వీటిని మిక్సీ జార్లో వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకుని జల్లిలో వేసి జల్లించుకుంటే కిందకి milk powder అనేది కలెక్ట్ అయిపోతుంది. ఇలా పైన మిగిలిన మిల్క్ పౌడర్ని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుని జల్లించుకుంటే సరిపోతుంది. అంతేనండి, milk powder చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.